ఇక డీటెయిల్స్ చూస్తే రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మీడియా ప్రతినిధులకు అవగాహన సదస్సు నిర్వహించారు. మేడిపల్లి సీఐ గోవిందరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రోడ్డు భద్రతా నియమాలపై సుదీర్ఘంగా చర్చించారు. మీడియా ప్రతినిధులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సీఐ గోవిందరెడ్డి మాట్లాడుతూ సమాజంలో మార్పు తీసుకురావడంలో మీడియా పాత్ర కీలకమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరుతూ మీడియా ప్రతినిధులతో రోడ్డు భద్రత ప్రతిజ్ఞ చేయించారు. హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం, అతివేగాన్ని నియంత్రించడం వంటి ప్రాథమిక సూత్రాలు వివరించారు. జర్నలిస్టులు స్వయంగా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ ప్రజలకు కూడా రోడ్డు భద్రతపై అవగాహన కల్పించాలని సీఐ పిలుపునిచ్చారు. ప్రమాదరహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలని ఆయన సూచించారు.
నియమాలను పాటిస్తానని, హెల్మెట్ లేదా సీటు బెల్టును ధరిస్తానని, మద్యం సేవించి వాహనం నడపనని, పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించనని, తద్వారా నా ప్రాణాలను నాతో పాటు ప్రయాణించే వారి ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ట్రాఫిక్ నియమాలను పాటిస్తానని, హెల్మెట్ లేదా సీట్ బెల్ట్ను ధరిస్తానని, మద్యం సేవించి వాహనంపై పరిమితికి మించి ప్రయాణికులను అనుమతించనని, తద్వారా నా ప్రాణాలను నాతో పాటు ప్రయాణించే వారి ప్రాణాలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సరే, ఎవడేమన్నా అది వేరే విషయం. ఒకసారి అనుకుంటారు అనుకుంటే కూడా మనల్ని మనం రక్షించుకోవాలి బాధ్యత కూడా మనకుంది కదా. సో కాబట్టి చాలామంది ninety nine percent people two wheeler మీదే తిరుగుతుంటాం మనం. కార్లు ఒకరిద్దరు తప్ప మిగతా అందరూ కూడా అంటే పర్సనల్గా ఫ్యామిలీ మీద బయట పక్క పెడితే రోజు తిరుగుతూనే ఉంటాం. మీకు సరే ఎమర్జెన్సీ ఉంటుంది, తొందరగా కవర్ చేయాలనుకుంటాం, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి ఎంత ఎమర్జెన్సీ రేర్ కేసులు తప్ప ఇక ఒక్కోసారి మన చేతిలో ఉండదు. ఇంత రేర్ కేసులు ఉన్నప్పటికీ కూడా మీరు అర్ధరాత్రి పన్నెండింటికి, ఒంటి గంటకి, రెండు గంటలకి, మూడు గంటలకు కూడా సమ్ టైమ్స్ మూమెంట్ చేస్తూనే ఉంటారు చాలామంది, కొంతమందిని చూస్తుంటాను. కాబట్టి వీలైనంత వరకు మనమే హెల్మెట్ కొంచెం పక్కన పెట్టడం అంటే లేకుండా మనకి మనమే హెల్మెట్ వేద్దాం, మనమే క్లిప్ పెట్టుకుంటూ రాస్తుంటాం, మనమే సీట్లు పెట్టుకుని రాస్తుంటాం. మీకు తెలుసు, మొన్ననే ఇక్కడే తండ్రి కొడుకులు పోయి వస్తుంటే సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కారులో ఎగిరి కింద పడి తండ్రి ఎనుకున్న కారులో చనిపోయాడు. మొన్ననే శివతొందర మీ అందరికీ తెలుసు ప్రోగ్రామ్ అరైవ్ అలైవ్ ఇక రోజు మీరు కవర్ చేస్తున్నారు, మీకు తెలియని విషయం కాదు. సో కొంచెం అడ్డం ఉండకుండా పక్కన తీసుకో, మీకు అందరికీ తెలియని విషయం కాదు ఇది. దా సో అందరికీ తెలుసు దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది నిజం చెప్పాలంటే మాకు మీకే ఎక్కువ అవసరం. ఎందుకంటే పొద్దున్నే రోడ్ల మీద తిరిగేది మీరు, మనం ఎక్కువ టైం ఎవరు ఏదున్నా ఏం జరిగినా చచ్చినా బతికినా వరద వచ్చినా వాన వచ్చినా పిల్లు పడ్డా మీకు తప్పదు, మాకు తప్పదు. ఈ పోటీ ప్రపంచంలో ముందు ముందు కవర్ చేయాలని తప్పదని, లేదా ఆఫీస్ నుంచి మీకు తప్పదు, మాకు ఆడ తప్పదు. కాబట్టి మనం కొంచెం ఎక్కువ కాషియస్గా ఉండాల్సిన అవసరం ఉందని ఒక ఉద్దేశంతో అట్ the same time ఈరోజు సిక్స్త్ డే ప్రోగ్రామ్, ఈరోజు మీడియా ఎన్రీచ్ అని పెట్టారు. మీడియా ఎన్రీచ్ అనే ఉద్దేశం ఏంటంటే మీడియా ద్వారా పబ్లిసిటీ ఎక్కువ చేయాలని. కానీ నాకు అనిపించింది అంటే మీడియా ద్వారా మెసేజ్ చేయడం కంటే మీరు పొద్దున్న లేస్తే వందల కిలోమీటర్లు, వేల కిలోమీటర్లు కూడా రాత్రి పగలు వర్షం ఏది గుంతలు ఏది పట్టించుకోకుండా తిరుగుతుంటారు. కాబట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే కూడా ఈ రూల్స్ పాటించడం కంపల్సరీ, మ్యాండేటరీ. కాబట్టి మీరు ఒక్కసారి బయటికి వెళ్ళేటప్పుడు విధి నిర్వహణ ఎంత ఇంపార్టెంటో అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ మన్ని మన్ని కాపాడుకోవడం కూడా ఇంపార్టెంట్. కాబట్టి ఇది మైమరిచి పోకండి, గుర్తుపెట్టుకొని అందరూ కూడా మా యొక్క రిక్వెస్ట్, ఖచ్చితంగా రూల్స్ ఫాలో అవ్వండి. ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి. రెండు, నేను స్టోరీ చెప్పినట్టుగా.